అందరికీ నమస్కారం. మన ప్రత్యేక శ్రేణికి స్వాగతం. తరాల మధ్య బంధం యొక్క గొప్పతనం, ప్రేమ, నేర్చుకోవడం, పంచుకున్న జ్ఞానం కలిసి నడిచే ఈ చిన్న కథల ద్వారా మనము పెద్దవారితో యువత మధ్య ఉన్న మధుర సంబంధాన్ని జరుపుకుంటున్నాం. రండి, ప్రతి కథతో పాటు మనం కలిసి ఈ ప్రయాణంలో ముందుకు సాగుదాం. కథ 3. చిన్న లైబ్రరీ. యువ కలలు ముదుసలి జ్ఞానాన్ని ఆలింగనం చేసుకున్నప్పుడు మాయాజాలమే జరుగుతుంది. గుట్టలు, పొలాల మధ్యలో ఉన్న ఒక నిశ్శబ్ద గ్రామంలో కొంతమంది హైస్కూల్ విద్యార్థులకు ఒక కల వచ్చింది. తమ ఊరికి, తమ వీధికి ఏదో ప్రత్యేకమైనది చేయాలని అనిపించింది. ఒక చిన్న సముదాయ గ్రంథాలయం. చదవడానికి, నేర్చుకోవడానికి, పంచుకోవడానికి ఇంటిలా అనిపించే స్థలమొకటి. వాళ్లకిష్టమే. నోటుబుక్స్లో భావాలు నిండిపోయి ఉన్నట్లు కళ్లలో కలలు మెరిసేలా ఉన్నాయి. కాని ఎక్కడ నుండి మొదలు పెట్టాలి అర్థం కాలేదు. పుస్తకాలు ఎలా సేకరించాలి? ఎవరిని అడగాలి? ఒక చిన్న గదిని కలల ప్రపంచంగా ఎలా మార్చాలి? ప్రతి సాయంత్రం వాళ్ళు ఓ పాత చెట్టు కింద కలుసుకుంటారు. కాగితాలు, డ్రాఫ్టులు, చిత్రాలు, ఆలోచనలు అక్కడే పక్కనే బెంచ్ మీద కూర్చుని ఉండేవారు. రావు సార్, ఒక నిశ్శబ్ద ముసలి వ్యక్తి, హత్తుకునే చూపు, చేతిలో నడకకర్ర మరియు డేకేడ్స్ వెనుక నుండి వచ్చిన అనుభవం. అయ్యగారు ఒక రిటైర్డ్ లైబ్రరియన్. ఆయన జీవితమంతా పుస్తకాల మధ్యే గడిచింది. వాటి వాసనలతో, నిశ్శబ్దతతో, కథలతో. ఒకరోజు పిల్లలు పుస్తకాల లేబుల్స్ గురించి చర్చించుకుంటుండగా రావు సర్ మెల్లగా లేచివచ్చారు. వాళ్ల దగ్గరకు వచ్చి మృదువైన స్వరంలో అడిగారు, నేను సహాయం చేస్తే మీకు అసౌకర్యం కలుగుతుందా? మొదట్లో పిల్లలు సంశయంగా ఉన్నారు. కాని త్వరలోనే వాళ్లు ప్రశ్నించటం మొదలుపెట్టారు, ఎలాంటి భయం లేకుండా. అయ్యగారు నేర్పారు పుస్తకాలను ఎలా వర్గీకరించాలో, చెట్టు చెక్కల పాత పెట్టెలను ఎలా షెల్ఫులుగా మార్చాలో, మరియు వాచకుల సూచనలు అనే చిన్న ట్యాగులు ఎలా రాయాలో ఆయన గుర్తు చేశారు. గ్రంథాలయపు నిశ్శబ్ద సౌందర్యాన్ని, ఒక బిడ్డ తన తొలి పుస్తకాన్ని పట్టుకున్న ఆనందాన్ని, ప్రతి పుస్తకానికి ఉండే గౌరవాన్ని. పిల్లలు రంగులు వేశారు, పేపర్లు అతికించారు, ట్యాగులు వేశారు. నవ్వుతూ, ఆనందంతో గ్రంథాలయం రూపం దాల్చింది. ఒక గదిలో పుస్తకాలే కాదు, కథలతో శ్వాసించే ప్రదేశమైంది. పిల్లలు వచ్చి చదివారు, పెద్దలు వచ్చి మాట్లాడారు. తల్లులు తమ పాత వంటకాల పుస్తకాలు తీసుకొచ్చారు. ఒక తాతయ్య తన కవితల సంపుటిని దానం చేశారు. ఆ చిన్న గ్రంథాలయం కేవలం పుస్తకాలకే పరిమితం కాలేదు. అది ఒక పులుపు అయింది. పెద్దలు పిల్లల మధ్య, పాతది కొత్తది మధ్య, కలలు జ్ఞానము మధ్య. మరెందుకు రావు సార్? అయ్యగారు కేవలం ఒక లైబ్రరీనే కాదు కట్టలేదు. తమ మాటలతో ఒక మూల్యాన్ని నాటారు. పెద్దలను వినాలి అనే భావనను యువ హృదయాలలో. ముగింపు సందేశం: తరాలు కలసి పనిచేసినప్పుడు చిన్న కలలు కూడా దీర్ఘకాలపు వాస్తవాలవుతాయి. ప్రారంభించడానికి కావలసింది కేవలం ఒక కథే, రెండు తరం మధ్య పంచుకున్న ఒక చిన్న అనుభవం. ఈ ప్రయాణంలో భాగస్వామ్యమైనందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ప్రతి తరం మధ్య ప్రేమ, జ్ఞానం, బంధం మరింత బలపడాలని కోరుకుంటున్నాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి అనే మా చిన్న అభ్యర్థన. సంపర్కంలో ఉండండి, స్ఫూర్తితో ముందుకు సాగండి. ధన్యవాదాలు.